Welcome to Shyam reporting channel. ఈరోజు ముఖ్యాంశాలు. నాగార్జునసాగర్ జలాశయం కు ఎగువ నుండి భారీ వరద. త్వరలోనే సాగర్ డ్యాం పూర్తిస్థాయి నుండి అవకాశం. రైతాంగం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నాగార్జునసాగర్ జలాశయంకు శ్రీశైలం నుండి భారీ వరద ప్రవాహం వస్తుండడంతో నాగార్జునసాగర్ జలాశయ నీటిమట్టం క్రమంగా పెరుగుతుంది. మంగళవారం నాటికి నాగార్జునసాగర్ నీటిమట్టం 515.70 అడుగులు టీఎంసీలలో 141.5319. నాగార్జునసాగర్ ప్రాజెక్టు కుడికాలు ద్వారా 6041 క్యూసెక్కుల నీటి విడుదల జరుగుతుంది. ఎస్ఎల్బీసీ ద్వారా 450 క్యూసెక్కుల నీటి విడుదల జరుగుతుంది. శ్రీశైలం జలాశయం నుండి 1, 0, 4658 క్యూసెక్కుల నీరు నాగార్జునసాగర్ జలాశయంకు చేరుతుంది. శ్రీశైలం జలాశయంకు ఎగువ నుండి 4,42,441 క్యూసెక్కుల నీరు వస్తుంది. దీంతో శ్రీశైలం ప్రాజెక్టు 5 గేట్లు 10 అడుగుల ఎత్తు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కృష్ణానది ఎగువనున్న పరీవాహక ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో కృష్ణానదికి వరద పోటెత్తుతోంది. శ్రీశైలం ప్రాజెక్టు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తుండటంతో నాగార్జునసాగర్ వైపు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. శ్రీశైలం ప్రాజెక్టులో నీటిమట్టం గరిష్ట స్థాయికి చేరువ కావడంతో సోమవారం సాయంత్రం 3 క్రస్ట్లు ఎత్తి 76,056 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో పాటు విద్యుదుత్పాదన ద్వారా 61,810 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. మొత్తంగా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జునసాగర్ జలాశయానికి 1,17,866 క్యూసెక్కుల నీరు వస్తోంది. గత ఏడాది పెద్దగా వర్షాలు పడకపోవడంతో వరద శ్రీశైలం ప్రాజెక్టు వరకు వచ్చి ఆగింది. గత పదేళ్లుగా జూలై మొదటివారం నుంచి వరదలు మొదలై సాగర్ జలాశయానికి జూలై చివరి వారంలో రావడం ఆనవాయితీగా వస్తుంది. ఆగస్టు మొదటి వారం నుంచి రెండవ వారంలో సాగర్ గేట్లెత్తిన సందర్భాలే అధికం. నాగార్జునసాగర్ ప్రాజెక్టు కూడా మరో వారం 10 రోజుల్లో పూర్తిస్థాయి నుండి అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.